ప్రభు అయిన క్రీస్తు యేసు వారి నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులైన మీ అందరికీ కూడా ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మనం అనేక సంగతులు వింటూ ఉన్నాం. వాటిని బట్టి జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. ఇంకా ఎక్కువగా ప్రభు మనతో మాట్లాడలాగా మనం ప్రార్థనాపూర్వకంగా ఆయన సన్నిధికి వద్దాం. ఆయన సన్నిధిలో వాక్యాన్ని విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం కొన్ని సంగతులు మనం చదువుకున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చదువుదాం. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరం శ్రద్ధతో వెదికినను మారు మనసు పొంద అవకాశం దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవునికి వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ మంచి సమయానికే కృతజ్ఞతలు. ఈ సమయాన్ని మీరు మాకు ఆశీర్వదించి ఇచ్చారు, అందుకు స్తోత్రాలు. మీ ఆత్మ ద్వారా మీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు వారిని గురించిన సంగతులు మాతో మాట్లాడుతూ ఆత్మ చెప్పు సంగతులతో మమ్మల్ని జీవింపజేస్తున్నారు. మీకు స్తోత్రాలు. ఇంకా ఎక్కువగా జీవించడానికి, ఇంకా ఎక్కువగా మా ప్రభు యేసుక్రీస్తు వారిని, మా జీవమైన క్రీస్తు వారిని మాకు నేర్పించమని మహిమ పొందమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనే విషయంలో జాగ్రత్త కలిగి ఉండుట లేదా జాగ్రత్త జాగ్రత్తగా చూచుకొనుట అనే మాట మనం వింటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మొదటి వచనాన్ని మనం చదివితే, ఒక మాట నాకు మనం చదువుదాం చూడండి. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము అని ఫుట్ నోట్లో సమాధానము కలిగి ఉన్నాము అని అన్నాడు. రెండో వచనం, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము అని అన్నాడు. ఇక్కడ మనం చదువుకునే భాగంలో మనం విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానపరచబడ్డాం. రెండో వచనంలో మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండనన్నాడు. మనకు తెలుసు, మీరు కృపచేతనే రక్షించబడ్డారన్నాడు ఎఫెసీ పత్రిక రెండు ఎనిమిదిలో. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరం అన్నాడు. కృప కృప అంటే దేవుని వరం. వరం అంటే దానం, వరం అంటే దానం, ఉచితం అన్నమాట. సో దేవుని వరం ఇది, ఇది ఉచితం. రోమపత్రిక మూడు ఇరవై నాలుగు ప్రకారం ఉచితముగా ఇచ్చాడు ఆయన రక్షణ. కృప అంటే వరం లేదా ఉచితంగా మనకు వచ్చింది, లేదా దేవుని అనుగ్రహాన్ని మనం పొందాం. పాత్రులము కాకపోయినా ఆ అనుగ్రహానికి ఆయన మనల్ని పాత్రులుగా చేశాడు. నీతిమంతులుగా తీర్చబడి దేవునితో సమాధానపరచబడ్డాం. దేవునితో సమాధానపరచబడుట అనే దాన్ని, సమాధానం అంటే ఇంగ్లీష్లో షలోమ్ అని అన్నాడు. అంటే స సంపూర్ణత లేదా పరిపూర్ణత అని అర్థం. ఇలాగ ఈ మాటను ఇలా చెప్తా జాగ్రత్తగా వినండి. యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా నీతిమంతులుగా తీర్చబడి దేవునితో సమాధానపరచబడ్డామనంటే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలలో మనం ఆయనలో ఉన్నాం, మనం క్రీస్తులో ఉన్నాం, క్రీస్తు దేవునిలో ఉన్నాడు.
యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో అయితే మన సహవాసమైతే తండ్రితో కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అని అన్నాడు. అంటే మనం క్రీస్తులోనూ దేవునిలోనూ ఉన్నాం. యేసు ప్రభుని విశ్వసించిన మనం క్రీస్తులో దేవునిలో ఉన్నాం. అంటే మన విమోచనలో ఉన్నాం, దేవునిలో ఉన్నాం. అసలు దేవకుమారులు, దేవుని కుమారులు. ఒక ఉన్నతమైన నామం దేవుని కుమారులు అనే ఉన్నతలోక నామం మనకు పెట్టబడింది. దేవుడు అని అంటే ఉన్నత లోకంలో ఉండేవాడు. ఆయన మన కొరకు శరీరధారికి వచ్చి ప్రాణం పెట్టడం ద్వారా ఉన్నత లోకంలో ఆయన ఏమని పిలువబడుతున్నాడో మనకు ఆ నామం ఇచ్చాడు. ఆయన దైవం, మనం దైవములు. ఆయన దైవ కుమారుడు, మన దైవ కుమారుడు. దైవ కుమారుడు అంటే ఏంటంటే విమోచించడానికి వచ్చినవాడు. కొలసి ఒకటి పద్నాలుగు ప్రకారం దైవ కుమారుడు అంటే మన విమోచన అని అర్థం. కాబట్టి విశ్వాసం వల్ల నీతిమంతులుగా తీర్చబడి దైవం యొక్క సర్వ పరిపూర్ణతలో సమాధానపరచబడ్డామంటే అర్థం ఏంటంటే అర్థం ఏంటంటే దైవం యొక్క సర్వ పరిపూర్ణతలో మనం చేర్చబడ్డాం. దైవం యొక్క దైవం యొక్క సర్వ పరిపూర్ణత ఎవరు? కొలసీ పత్రిక రెండు తొమ్మిదిలో దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. ఇప్పుడు పరలోకంలో నివసిస్తున్న క్రీస్తు దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత. ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన మనకు ఆయన ఆ పరిపూర్ణతలో మనల్ని అందరినీ చేర్చడం కొరకు ఆయన విమోచన కార్యం జరిగించాడు. ఒక గొప్ప పుణ్యకార్యం జరిగించాడు. ఆ కార్యం ద్వారా మన దేవునితో సమాధానపరిచాడు. విశ్వసించిన మనల్ని విశ్వసించిన మనం దేవునితో సమాధానపరచబడ్డామంటే మనం సర్వ పరిపూర్ణతలో, దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణతలో ఉన్నాం. రోమా ఎనిమిది ఒకటి, ఇప్పుడు క్రీస్తు యేసునందున్నాం. క్రీస్తు యేసునందున్నామంటే దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణతలో ఉన్నాం. మరి ఆ వచనం తర్వాత రోమాపత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం తర్వాత మనం సమాధానం కలిగి ఉన్నామనంటే షలోమ్ అంటే ఫుల్నెస్, కంప్లీట్నెస్, హోల్నెస్, సర్వ పరిపూర్ణతలో ఉన్నాం. అంటే దైవములుగా, దైవకుమారులుగా దైవమునకు ఎంత పరిపూర్ణత ఉందో అంత పరిపూర్ణతలో మనం చేర్చబడ్డాం. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తు. ఆ క్రీస్తులో మనం ఉన్నాం. ఆ క్రీస్తు దేవునిలో ఉన్నాడు.
అందుకనే మన జీవితాన్ని ఏమన్నాడంటే కొలసీ పత్రిక మూడు మూడులో క్రీస్తులో దాచబడిన జీవితం, దైవంలో భద్రం చేయబడిన జీవితం, దేవత్వంలో ఏకమైన జీవితం అంది. అందుకనే ప్రియులారా, ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం సామాన్యులం కాదు. అసలు చాలా గొప్ప ఆధిక్యతలు కలిగిన వాళ్ళు మనం, అది మర్చిపోవద్దు. అందుకనే రోమపత్రిక ఐదు రెండులో మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి అని అన్నాడు. యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా కృపలో ప్రవేశించాం, కృపలో నిలిచాం. అంటే కృప అంటే క్రీస్తే, క్రీస్తు ద్వారా మనకు కలిగిన ఆ సర్వపరిపూర్ణతే కృప అంటే. ఇలా అనుకుందాం, యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడి కృపలోకి ప్రవేశించాం. అంటే కృప మనల్ని ఎందుకు రక్షించుకున్నాడు? కృప అంటే ఎవరు? ప్రభు యేసుక్రీస్తు వారే. కృపచేత రక్షించబడ్డామంటే క్రీస్తు యొక్క పుణ్యకార్యం ద్వారా మనం కృపను పొందుకున్నాం, రక్షించబడ్డాం. కృపలోకి ప్రవేశించామంటే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణతలోకి ప్రవేశించాం. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత అంటే దైవానికి కలిగిన సర్వ పరిపూర్ణతకు మనం వారసులం. ఆ సర్వ పరిపూర్ణత క్రీస్తే, క్రీస్తు వారసుడని హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనంలో కూడా కుమారుడు ఆ సమస్తానికి వారసుడు, దేవత యొక్క సర్వ పరిపూర్ణతకు క్రీస్తు వారసుడు. క్రీస్తులో మనం ఉన్నాం, మనందరం కుమారులు, మనందరం వారసులు. అందుకని ఈ కృపలో ప్రవేశించి కృపలో నిలిచి ఉన్నాం అని అన్నాడు. అని చెప్పి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుతున్నాం అని అన్నాడు. అంటే ఇక్కడ దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ అంటే అర్థం ఏంటంటే, క్రీస్తు మహిమలో ఉన్నాడు, మనము క్రీస్తుతో పాటు మహిమలో ఉన్నాం. అంటే క్రీస్తు ఎక్కడున్నాడో మనం అక్కడే ఉన్నాం. అదే మన అడ్రస్, అదే మన స్థానం. ఇక్కడ జీవిస్తున్న దేవత్వంలో ఏకమైన మన స్థితి ఉన్నత లోకంలో క్రీస్తుతో ఉంది. ఇక్కడ ఆ మహిమ, దేవుని మహిమను గురించి నిరీక్షణ బట్టి అతిశయపడుతున్నామనంటే, మీరు అలాగ ఆలోచన చేయండి. క్రీస్తులో ఉన్న క్రీస్తు దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత అంటే పరలోకం యొక్క సర్వపరిపూర్ణతకి ఇస్తే ఆ పరలోకం యొక్క సర్వపరిపూర్ణత చేత మనల్ని నింపుతాడు. ఇప్పుడు ఇలా అనుకోండి, హెబ్రీ పత్రికలో మనం చదివాం, దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమని జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. అంటే దేవత్వం యొక్క పరిపూర్ణతలో నుంచి మనం పొందాల్సినవన్నీ, దేవత్వం యొక్క పరిపూర్ణత క్రీస్తు కదా. హెబ్రీ పత్రిక నాలుగు పద్నాలుగులో మనం ఏమని చదువుకున్నాం? గొప్ప యాజకుడు మనకున్నాడు తండ్రి వద్ద పరలోకంలో అని చదువుకున్నాం. ఆ గొప్ప యాజకుడు ఎందుకున్నాడంటే మనం సమయోచితమైన సహాయం కొరకు కృప పొందటానికి. ఆ సమయోచితమైన సహాయం కొరకైన కృప కూడా ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఆయన పరిపూర్ణతలోంచి వస్తుంది. ఆయన పరిపూర్ణత ఎవరు? క్రీస్తే. ఇప్పుడు ఇలా అనుకుంటే క్రీస్తును మనం ఎంత నేర్చుకుంటున్నామో అంతగా ఆయన పరిపూర్ణతలోంచి కృప వెంబడి కృప, సమయోచితమైన కృప మనం పొందుకుంటాం. యోహాను ఒకటి పదహారు ప్రకారం, హెబ్రీ నాలుగు పద్నాలుగు పదహారు ప్రకారం. మరి సమయోచితమైన సహాయం తన పిల్లలు ప్రతి సమయంలో పొందుకోవాలని, అది ఒక్కమారే కాదు, అప్పుడప్పుడే కాదు, అనుదినము పొందుకోవాలని కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృపగా, కృప వెంబడి కృపగా పొందుకోవాలని. సముద్రం పక్కన అలలు ఉంటాయి చూసారా? సముద్రంలో అలలకేమన్నా అలుపు ఉంటుందా? ఆగిపోతాయా? ఆగు. అలలు కంటిన్యూగా వస్తానే ఉంటాయి. ఒక్కొక్కసారి పెద్దగా వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి ఫోర్స్గా వస్తాం. అంటే సముద్రం యొక్క అలలు ఎలాగ కంటిన్యూగా కొడతా ఉంటాయో అలాగా ఆయన కృప నీకు అవసరమైనప్పుడు ఎంత ఎక్కువ కృప అవసరమైతే అంత ఎక్కువ కృప ఆయన ఇస్తూ ఉంటాడు. ఆయన కృప ఆయన నడిపిస్తూ ఉంటాడు. ఎప్పుడు అనంటే మనము ఆ కృపయందు నిలిచి ఉన్నప్పుడు. అందుకనే మనం ఆయన ద్వారా కృపలో ప్రవేశించాం. కృపలో నిలిచి ఉంటే కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, సమయోచితమైన కృప. మన గొప్ప ప్రధాన యాజకుడు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆయన ద్వారా మనం పొందుకుంటాం. అందుకని కృపలో నిలిచి ఉండుట అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. నీతిమంతులుగా తీర్చబడిన ప్రతివాడు అంటే రోమా పత్రిక ఐదు ఒకటిలో ఉన్న ప్రతివాడు ఐదు రెండులో ఉండాలి, కృపలో నిలిచి ఉండాలి. కృపలో నిలిచి ఉన్న వాడికి మహిమ నిరీక్షణ ఉంది. అంటే మహిమలో క్రీస్తు ఏమై ఉన్నాడో ఇక్కడ మనం అలా అలా ఉంటాం అనే నిరీక్షణ ఉంది. దాన్నే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగు పదిహేడులో ఆయన ఎట్టివాడో ఆ లోకంలో ఈ లోకంలో మనం అట్టివారంగా ఉంటాం. ఆ సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కూడా రోమాపత్రిక ఐదు రెండులో కూడా ఆ మహిమ నిరీక్షణ బట్టి మనం అతిశయపడుతున్నాం. అంటే ఆయన వస్తాడని కాదు, ఆయన ఎలాగో వస్తాడు. నమ్మి నీతిమంతులుగా తీర్చబడిన వారి కొరకు ఎలాగో వస్తాడు ఆయన. ఆ నిరీక్షణ మనం సిగ్గుపరచదు. మహిమ నిరీక్షణ అంటే మహిమలో క్రీస్తు యొక్క సర్వ పరిపూర్ణతను మనం పొందుకుంటాం. ఆయన పరిపూర్ణుడు, ఆయన సంపూర్ణుడు, సమస్తానికి వారసుడు, దేవత్వం యొక్క సమస్తం ఆయనే. ఆయనలో మనం ఉన్నాం, ఆయనలాగా మనం సమస్తాన్ని కలిగి ఉంటాం. ఎప్పుడంటే కృపలో నిలిచి ఉంటే, కృపలో నిలిచి ఉండటం అనేది మనం ఇప్పుడు కృపలో నిలిచి ఉండటం అంటే మీరు మీకు ఇలా చెప్తాను జాగ్రత్తగా. మనం మన స్వనీతి క్రియల చేత, మన నీతి క్రియల చేత మనం నీతిమంతులుగా తీర్చబడలేదు, అది మనకు తెలుసు. ఎందుకంటే విశ్వాసము ద్వారా మీరు కృపచేత రక్షించబడి ఉన్నారు. అది ఎఫెసీ పత్రిక రెండు ఎనిమిది. మనం ఏమీ చేయాల, కేవలం యేసు ప్రభువారు చేసిన కార్యాన్ని విశ్వసించాం. ఆయన కార్యమునందు విశ్వాసము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. కాబట్టి ఇది కృప. ఆయన చేశాడు, దీన్ని నమ్మితే మీరు నీతిమంతులు నా కుమారులు అన్నాడు, నమ్మాం, అది కృప. కృపలో ప్రవేశించాం. ఇలా అనుకోండి, కృపలో నిలిచిండుట అంటే ఏంటంటే ఏ విశ్వాసము యొక్క క్రమంలో మనం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడ్డామో, దేవునికి కుమారులమయ్యామో, అదే విశ్వాస క్రమంలో సువార్తను విని నీతిమంతులుగా తీర్చబడ్డాం. సువార్తను విని, సువార్త అంటే ప్రభు యేసుక్రీస్తు వారు, ఆయన గూర్చి వింటూ మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఆయనలో ఉన్నాం కాబట్టి కృపలో ప్రవేశించాం. కృపలో నిలిచి ఉండటం అంటే సువార్త ద్వారా ఆయనలో ఉన్నాం. సువార్తను బట్టి జీవించటం ద్వారా రోమా ఒకటి పదిహేడు నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును, అంతకంతకు విశ్వాసం కలిగి జీవిస్తాడు, ఆ విశ్వాసం సువార్తలో ఉందని చెప్పాడు.
అదే సువార్తను బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడి మనం జీవిస్తున్నప్పుడు అంతకంతకు విశ్వాసం కలిగి జీవిస్తాం. ఈ సువార్త ద్వారా జీవిస్తున్నప్పుడు, క్రీస్తును గూర్చిన సంగతుల గూర్చి జీవిస్తున్నప్పుడు, రోమా పది పదిహేడు ప్రకారం వినుట వలన విశ్వాసం, క్రీస్తును గూర్చి వినుట వలన విశ్వాసం, క్రీస్తును గూర్చి వింటూ మనం జీవిస్తున్నప్పుడు అంతకంతకు విశ్వాసంలో ఉంటాం. ఈ అంతకంతకు విశ్వాసంలో ఉండటమే కృపలో నిలిచి ఉండుట అని అన్నాడు. అది విశ్వాస మూలంగా జీవించుట. ఈ కృపలో నిలిచి ఉంటే ఆయన ద్వారా జీవిస్తాం, ఆ సంపూర్ణతలో నుంచి జీవిస్తాం. ఆయన ఎట్టివాడు లోకంలో మనం అట్టివారంగా ఉంటాం అనే ఈ నిరీక్షణ మన సిగ్గు పరచదు. ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయాలు, సమస్త విషయాలలో ఆయన ఎంత పరిపూర్ణుడు, ఆయన ఎంత సంపూర్ణుడో మనం అంత సంపూర్ణతలోనికి వెళ్తాం. అందుకనే కృపలో నిలిచి ఉండటనంటే ఏ విశ్వాస క్రమాన్ని బట్టి లేదా ఏ సువార్తను నమ్మి మనం నీతిమంతులుగా తీర్చబడ్డామో అదే సువార్తను వింటూ జీవించాలి. సువార్త అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన చేసిన కార్యాన్ని మనం విని విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడ్డాం. కృపలోనికి అంటే క్రీస్తులోనికి ప్రవేశించాం. కృప అంటే క్రీస్తే. క్రీస్తులోనికి ప్రవేశించాం. క్రీస్తులో నిలిచి ఉండాలి. ఎందుకు మనం క్రీస్తులో ఉన్నాం? క్రీస్తులో నిలిచి ఉండాలా అంటే క్రీస్తుని గురించి వినాలా. క్రీస్తుని గురించి వింటున్నామంటే సువార్తను వింటున్నాం. అందుకనే ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన గురించి వింటమే సువార్తమానం. ఆ సువార్తమానాన్ని వింటూ మనం జీవిస్తున్న దినాలన్నింటిలో దాన్ని ఏమన్నాడంటే నీతిమంతులు విశ్వాస మూలంగా జీవించుట అని అన్నాడు. ఆ జీవితాన్నే కృపలో నిలిచి ఉండుట అని అంటున్నా. కృపలో నిలిచి ఉంటే అతడు కృప వెంబడి కృప పొందుకుంటాడు, కార్యం వెంబడి కార్యాలు చూస్తాడు, అత్యధికమైన కృపను చూస్తాడు, సమయోచితమైన కృపను చూస్తాడు. కృపలో నిలిచి ఉండకుండా జాగ్రత్తగా చూసుకోమన్న దానికి అర్థమేంటి అనంటే, నేను శరీర రీతిగా జీవిస్తున్నాను, నేను విశ్వాసాన్ని బట్టి కాక నేను రక్షించబడిందేమో విశ్వాసాన్ని బట్టి, నన్ను జీవించమన్నదేమో నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించడని విధానంలో, కానీ నేను బ్రతుకుతుంది శరీర రీతిగా. శరీరాన్ని బట్టి జీవిస్తే నేను కృపలో నుంచి తొలగిపోతాను అని అన్నాడు.
దేవుని కృపలో నుంచి తప్పిపోతామేమో అని జాగ్రత్తగా ఉండండి. అంటే వాక్యం విన వింటూ జీవించే విధానంలో నుంచి, సువార్తను వింటూ జీవించే విధానంలో నుంచి, అనగా క్రీస్తును గూర్చిన సంగతులు నేర్చుకుంటూ ఆయన గూర్చిన అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకుంటూ జీవించే విధానంలో నుంచి మనం స్వబుద్ధి చేత, స్వనీతి చేత శరీర రీతిగా జీవించే జీవితంలోకి వెళ్ళిపోతామేమో జాగ్రత్తగా ఉండండి. శరీర రీతిగా జీవిస్తే కృప వెంబడి కృప పొందుకోలేరు, సమయోచితమైన కృపను పొందుకోలేరు. ఆయన పరిపూర్ణతలో నుంచి కృప వెంబడి కృపను మీరు పొందలేరు, సమయోచితమైన సహాయాన్ని మీరు పొందలేరు. అందుకని కృపలో నిలిచి ఉండండి అంటున్నాడు. శరీర రీతిగా జీవించటం అంటే బైబిల్లో ఇలా అన్నాడు, ధర్మశాస్త్రమును బట్టి జీవించుట అని అన్నాడు. రెండు ధర్మశాస్త్రాలు ఉన్నాయి బైబిల్లో. ఒకటి శరీరానుసారంగా నెరవేర్చే ధర్మశాస్త్రం, అది పదాజ్ఞలు, అవి రెండు రాతి పలకలు. ఇంకోటి ధర్మశాస్త్రం అంటే మోషే ధర్మశాస్త్ర గ్రంథాలు, అవి నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి అన్నాడు. ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చే ధర్మశాస్త్రమేమో లేఖనము, శరీరాన్ని బట్టి మనల్ని జీవింపజేసే ధర్మశాస్త్రమేమో పదాజ్ఞలు అనగా రెండు రాతి పలకలు. ఆ ధర్మశాస్త్రాన్ని బట్టి జీవించడానికి మనం దానికి రుణస్థులం కాము. క్రీస్తు తన శరీరమందు ధర్మశాస్త్రమును కొట్టివేసి ఉన్నాడు అనంటే, ఇక్కడ ధర్మశాస్త్రం అంటే పదాజ్ఞలను బట్టి జీవించుట లేదా పదాజ్ఞలను బట్టి నీతిమంతులుగా తీర్చబడుట అనే ప్రయత్నాన్ని కొట్టేశాడు ఆయన. పదాజ్ఞలు బట్టి జీవించుట, పదాజ్ఞలు బట్టి నీతిమంతులగుట అనే జీవితాన్ని కొట్టేశాడు. అసలు పదాజ్ఞలు కూడా ఇక అవి మనుగడలో లేకుండా చేశాడు. అర్థమైందా? అంటే ఆయన శరీరమందు ఆజ్ఞలను కొట్టివేశాడు, ఆజ్ఞల ద్వారా నీతిమంతులు మావుట అనే ప్రయత్నాన్ని కొట్టివేశాడు, ఆజ్ఞల ద్వారా జీవించడం అనే జీవితాన్ని కూడా కొట్టేశాడు యేసుక్రీస్తు శరీరమందు. ఆయన చనిపో చనిపోయి తిరిగి లేచాడు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. రాబోవు మేలు ఆయనే, రాబోవు మేలు ఆయనే. కానీ ముందు ఛాయ, ఛాయ కాబట్టి మేలు వచ్చిన తర్వాత ఛాయ ఉండదు, నిజస్వరూపం వచ్చిన తర్వాత ఛాయ ఉండదు. అందుకని నిజస్వరూపం వచ్చింది, ఛాయ తొలగిపోయింది. అందుకని మనం ఏదో చేసి దేవుణ్ణి మెప్పించటం కాదు, మనం ఏమీ చేయకుండానే రక్షించబడ్డాం, కృపలో ప్రవేశించాం. మనం ఏమీ చేయకుండానే కృపలో నిలిచి ఉండే అవకాశం ఉంది. అదే ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ ద్వారా మన ప్రభువుని నేర్చుకుంటూ మనం జీవించటమే కృపలో నిలిచి ఉండటం. మనల్ని విమోచించిన వాడిని మనం నేర్చుకుంటూ ఆయన గురించిన అనుభవ జ్ఞానాన్ని కలిగి జీవించడమే కృపలో నిలిచి ఉండటం. కృపలో నిలిచి ఉంటే క్రీస్తు కలిగిన సర్వ సంపూర్ణతలో మనం ఉంటాం. కృప వెంబడి కృప, సమయోచితమైన కృప. ఆయన పరిపూర్ణతలో మనం ఆయన ఇట్టువాడో మనం కూడా అట్టివారం ఈ లోకంలో ఉంటాం. కాబట్టి కృపలో నిలిచి ఉండమేమో అంటే ప్రతిరోజు నాకు తన ఆత్మ ద్వారా ప్రభువు ఆయన గూర్చిన సంగతులు నేర్పిస్తూ ఉండగా ప్రతిరోజు ఆయన గూర్చిన జ్ఞానము చేత, ఆయన గూర్చిన సంగతుల చేత బ్రతకకుండా ఉండ పోతానేమో అనే భయంలో ఉండాలి. ప్రభువును గూర్చిన సంగతులు ఈరోజు బ్రతకడానికి నాకు అందవేమో అనే విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ సంగతులు అందకపోతే నేను బ్రతకలేను. ప్రతిరోజు నేను జీవించటానికి, నీ కృపలో నిలిచి ఉండి జీవించటానికి, కృప వెంబడి కృపను, సమయోచితమైన కృపను నేను అనుభవిస్తూ జీవించడానికి అవసరమైన నీ సందేశం నాకు ఈ ప్రభువా ప్రతిరోజు అని ఎల్లప్పుడూ మనం ప్రార్థనాపూర్వకంగా జీవింపచే సంగతుల కొరకు కనిపెట్టాలి. అలా మనం ఆయన సంగతులు బట్టి జీవించకపోతే ఖచ్చితంగా ఆయన నిబంధనకు వేరైన జీవితం, ఆయన ప్రణాళికకు సంకల్పానికి వేరైన జీవితం, శరీర రీతిగా స్వబుద్ధి చేత ధర్మశాస్త్రమును బట్టి అంటే శరీర రీతిగా బ్రతుకుతాం. శరీర రీతిగా బ్రతికిన వారికి ఆయన సంపూర్ణతలో నుంచి సప్లై దొరకదు. కాబట్టి వారు శరీర కార్యాల్లో వెళ్ళిపోతారు. శరీర కార్యాలంటే గలతీ పత్రిక ఐదు పంతొమ్మిది, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవి రాశాడు అక్కడ. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, విచారము, ఇవన్నీ రాశాడు. అలా అంటే రకరకాల వాటిల్లోకి వెళ్ళిపోతాం. దేవుడు అలాంటి భ్రష్టత్వంలోకి మనం వెళ్ళకుండా ఆయన పరిపూర్ణతలోంచి సమస్తం మనం పొందుకుంటూ జీవించాలని కృపచేత రక్షించి కృపలో ఉంచాడు, క్రీస్తులో ఉంచాడు. క్రీస్తే కృప, క్రీస్తే దేవుని సర్వ పరిపూర్ణత. ఆ పరిపూర్ణతలోంచి సమస్తం మనం పొందుకోవటానికి ఆయన గూర్చి వినాల, ఆ పరిపూర్ణతను నేర్చుకోవాలి. దేవుడు అటు కృప మనకు దయచేయనుగాక. ప్రభు ఈ సంగతులన్నీ మీకు గ్రహింపులను తెచ్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సందేశానికే స్తోత్రాలు. కృపచేత రక్షించబడ్డాం, కృపలో నిలిచి ఉన్నాం. మా ప్రభువైన యేసుక్రీస్తు వారే దేవత యొక్క సర్వపరిపూర్ణతయై కృపయై ఉన్నాడు. ఆయనను గూర్చి వింటూ ఆయన గురించిన అనుభవ జ్ఞానం ద్వారా జీవించడం ద్వారా కృప వెంబడి కృప, సమయోచితమైన కృప, ఆయన పరిపూర్ణతలోని సమస్తము సంపాదించుకుంటాం. ఆయన ఎట్టువాడి లోకంలో మేము అట్టివారం ఉంటాం. అట్టి కృపచేత మమ్మల్ని నడిపించుమని, మీ ఆత్మకార్యములు విన్నవారందరిలో మా అందరిలో జరిగించుమని ఎల్లప్పుడూ దేవుని కృపను పొందుకుంటూ జీవించే భాగ్యం దయచేయమని, మా ప్రియులందరినీ దీవించమని, ఆశీర్వదించమని, ఈ సంగతులు వారికి తేటగా బయలుపరిచి ప్రత్యక్షపరచమని, సంగతులు బయలుపరచబడటం ద్వారా, సత్యం వెల్లడవటం ద్వారా కలిగే ప్రతి ఆశీర్వాదం మా ప్రియులందరూ అనుభవించినట్లుగా మీ కృప చూపించమని, ప్రతి వ్యక్తిని ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసుక్రీస్తు వారి పేరట స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ వందనాలు.